ఏది వండి పెట్టినా సైలెంట్గా తినేసి మా వాళ్ళు ఈరోజు పరోటా కావాలని అడిగారు. అడిగిన తర్వాత చేయకుండా ఉంటామా అండి? అందుకే వెంటనే పరోటా చేసేసా. ఒట్టి పరోటా చేస్తే ఏం లాభం, దాంట్లోకే కోఫ్తా కర్రీ చేసా, పన్నీర్ కోఫ్తా కర్రీ. ఈరోజు మన డిన్నర్ అండి, ఓకేనా? కోఫ్తా కర్రీ కోసం ఫస్ట్ పన్నీర్లన్నీ కోఫ్తాలా చేసేసుకుని రెడీగా పెట్టేసుకోవాలి. తర్వాత వీటిని ఫ్రై చేసుకుందాం. ఈరోజు పన్నీర్ కోఫ్తా కర్రీ చేస్తున్నా. దానికోసం పన్నీర్ అంతా తురిమేసుకొని దాంట్లో రెడ్ చిల్లీ ఫ్లేక్స్, సాల్ట్, కొంచెం పెప్పర్, అలాగే 2 పొటాటోస్ కూడా మ్యాష్ చేసుకుని వేసుకోవాలి. ఇలా కోఫ్తాలా తయారు చేసుకున్న కోఫ్తాలు ఫ్రై చేసుకుని కర్రీ చేసుకోవాలి. చేసిన కోఫ్తాలన్నీ తీసుకెళ్ళి వేడి వేడి నూనెలో ఇలా 1 by 1 వేసుకోవాలి. ఆయిల్లో ఎన్ని పడతాయో అన్నీ వేసేసుకోవచ్చు, ఏమీ కాదు. కొంచెం హీట్ తక్కువ చేసుకుని వేసుకోవాలి. నేనైతే ఒక 10 వరకు వేసుకున్నాను. వేసిన కోఫ్తాలన్నీ అలానే ఉంచాలి ఒక 2-3 మినిట్స్. దాన్ని కదిలించొద్దు, కదిలిస్తే అవి విడిపోతాయి. కదిలించకుండా అలానే పెట్టుకుందాం, తర్వాత కలుపుకుందాం. 2-3 మినిట్స్ తర్వాత చూడండి కొంచెం కలర్ చేంజ్ అయినాయి. ఇప్పుడు కిందకి మీదకి మెల్లగా కలుపుకోవాలి, లేకుంటే కోఫ్తాలన్నీ విడిపోతాయి అన్నమాట. ఇలా బంగారు కలర్ వచ్చిన కోఫ్తాలన్నీ తీసేసుకుందాం సర్వింగ్ చేసి ప్లేట్లోకి. చూసారు కదా, ఇప్పుడు కర్రీ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. కడాయి పెట్టుకుని ఆనియన్స్, టమాటా, కాజు, పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకుని, ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత, బాగా వేగిన తర్వాత దీన్ని మిక్సీ పట్టుకోవాలి మెత్తటి పేస్ట్ లాగా. ఇలా ఫ్రై అయిందంతా ఒక మిక్సీ జార్లోకి తీసుకొని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసేసుకుందాం. ఇది మొత్తం మెత్తగా మిక్సీ కూడా చేసేసుకున్నాను. ఇప్పుడు ఒక బాండి పెట్టుకోవాలి, దీంట్లో ఆయిల్ వేసుకుందాం. అదే బాండీలో నేనైతే ఆయిల్ వేసేసుకుంటున్నాను. కొంచెం గ్రేవీ కర్రీ కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుంది. సో నేను ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నా. దీంట్లో హీట్ అయిన తర్వాత దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి.
ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ వేసేసుకుందాం. ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పెట్టుకున్న పేస్ట్ అయితే వేసేసాను. ఇది కొంచెం వేగాలి. దీంట్లో బాగా కలుపుకుని దీన్ని కూడా మగ్గించుకుందాం. అవుతున్న దీంట్లో పచ్చిమిరపకాయలు, అలానే కాస్త పసుపు, కొంచెం ఉప్పు కూడా వేసుకుందాం. దీన్ని మరి కలుపుకొని పెట్టుకుందాం. మంట సిమ్లో పెట్టుకుందామండి, ఎందుకంటే ఇది ఆయిల్ కొంచెం పైకి వచ్చే వరకు మగ్గాలి కాబట్టి. సరే కదా, ఇది మగ్గింది, ఆయిల్ అయితే రిలీజ్ అయింది కదా. దీంట్లో ఇప్పుడు మనం కారం వేసుకుందాం. మనకి తినే దాన్ని బట్టి కారం, ఇంకా గరం మసాలా రెండు వేసుకుని బాగా కలుపుకొని వాటర్ పోసుకుందాం. ఇప్పుడు కాస్త వాటర్ వేస్తున్నా. దీన్ని బాగా మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక 2 మినిట్స్ మూత పెట్టుకుని కుక్ చేసుకుందాం. ఒకసారి మూత తీసి చూద్దాం ఎంతవరకు వచ్చిందో. చూసారు కదా, ఆయిల్ ఇట్లా పైన వచ్చింది కదా. ఇప్పుడు దీంట్లో మనం ఫ్రై చేసుకున్న కోఫ్తాలు వేసేసుకుందాం. వేసేసుకుని దీనిపైన కొత్తిమీర, జీలకర్ర, ధనియాల పొడి వేసుకుందాం. కోఫ్తాలు వేసేసాను కదా, ఇప్పుడు ఇవి ఉడుకుతాయి. దీనిపైన కొత్తిమీర వేసేసుకుంటున్నా. ధనియాల పొడి, జీలకర్ర పొడి నేను ఆల్రెడీ వేసేసాను, ఆ వీడియో స్కిప్ అయింది. దీంట్లో ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకోవాలి. ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, గ్రేవీ అంతా దగ్గర అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసేసుకుందాం. పగలగొట్టిన పరోటాలు ఇంకా కోఫ్తా కర్రీ కాంబినేషన్ అదిరిపోయింది. మా వాళ్ళు కూడా చాలా చాలా పిచ్చి పిచ్చిగా నచ్చేసిందంట. ఇంకా మరి ఆలస్యం ఎందుకు, మనం కూడా తినేద్దాం.